ఇంతకుముందు ఉందా అమ్మా రేషన్ కార్డు?
ఆగండి.
లేదా మాట్లాడతావా?
నాయోమి.
కొత్త
ఏ మమత, నాకు రేషన్ కార్డు ఇచ్చిన ప్రభుత్వం వచ్చింది.
ఏ ఊరు?
మందని కార్డు.
బాగుందా లేదా?
పురా.
వచ్చే పరిస్థితి ఉండే కానీ ఈరోజు వారు మాట్లాడింది వాస్తవంగా అనిపించి అధికారులకు కూడా ఎంఆర్ఓస్ అయినా, డిఎస్ఓ అయినా, ఆర్డీఓ అయినా చెప్పేది ఏంటంటే, ఇటువంటి మంచి ప్రోగ్రాం చేస్తున్నాం, ఒక్కొక్క గ్రామానికి ఎంతో మేలు చేస్తున్నాం, ప్రతి ఒక్క గ్రామంలో ఎంతో మంది లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ రోజు వాళ్ళు ఏమనుకుంటారంటే మాకు చెప్పలేదు, మేము రాలేదు, మాకు రాలేమో కాదనే విధంగా మనం అనుమానం పెట్టకుండా అందరూ కూడా తెలిస్తే బాగుంటుంది అని మనవి చేస్తూ, మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఇరవై ఇరవై నెలల్లో ఎన్నో మంచి పనులు చేస్తూ వచ్చినప్పటి నుంచే రోడ్లు, గ్రామాలకు రోడ్లు, మనం ఎట్లయితే ఆరు గ్యారంటీలు ఆ రోజు ఎలక్షన్ లో చెప్పినప్పుడు చాలా మంది నవ్వడం జరిగింది, వీళ్ళు చేస్తారా అని. కానీ వచ్చిన వారం పది రోజుల నుంచే మొదలు పెడుతూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ధైర్యంతో అప్పు రాష్ట్రంగా ఉన్న ధైర్యంగా మన గ్రామానికి సంబంధించిన మహిళలు, బడుగు బలైన వర్గాలు, మైనారిటీలు, పేద ప్రజలు ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధంగా లబ్ధి చెందే విధంగా ఈ రోజు పనిచేస్తున్నాడు. వాస్తవమా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. వచ్చినప్పటి నుంచి రెండు వందల యూనిట్ల కరెంటు అయినా, రైతు భరోసా అయినా, రైతు రుణమాఫీ, ఇటువంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు. మేము వచ్చిన తర్వాత నాగర్ కర్నూలులో మా మిత్రులు తిమ్మాజిపేట మండల ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు, కొత్త పిహెచ్సిలు, కొత్త కొన్ని స్కూళ్ళల్లో రూములు బాగాలేకపోతే కొత్త రూములు.